ఆసుపత్రుల్లో టాస్క్ ఫోర్స్ బృందం ఆకస్మికంగా తనిఖీలు నిర్వహించింది. జిల్లా వ్యాప్తంగా నిబంధనలు పాటించని, అలాగే లింగ నిర్ధారణ పరీక్షలు నిర్వహిస్తున్న ఏడు ఆసుపత్రులకు నోటీసులను జారీ చేశారు. నోటీసులు జారీ చేసిన నెల రోజుల్లో నిబంధనలు పాటించకపోతే సీజ్ చేస్తామని అధికారులు హెచ్చరించారు.
Deputy D M and H O Choutuppal and programme officer maternal health child programme కింద, అలాగే పీసీపీఎన్డిటి నోడల్ ఆఫీసర్ కూడా అండి. అయితే మాకు ఈ ప్రైవేట్ హాస్పిటల్స్ విజిటింగ్ అనేది కూడా కమిషనర్ ఆఫ్ ఫ్యామిలీ వెల్ఫేర్ నుంచి కమిషనర్ గారి ఆదేశాల మేరకు, అలాగే కలెక్టర్ అండ్ డిఎంఎన్హెచ్ఓ గారి ఆదేశాల మేరకు మేము ప్రతి ప్రైవేట్ హాస్పిటల్ మన డిస్టిక్లో ఉండే ప్రైవేట్ హాస్పిటల్స్ అన్నీ కూడా మేము విజిటింగ్ చేయడం అనేది జరుగుతుంది. గత పది రోజుల నుంచి కూడా మేము ప్రైవేట్ హాస్పిటల్స్ మీద విజిటింగ్ చేస్తున్నాము. అది కూడా అందు ఇందులో భాగంగా ఏంటంటే ప్రైవేట్ హాస్పిటల్స్లో డెలివరీస్ అనేది కూడా సీ సెక్షన్ రేట్ అనేది కూడా మన స్టేటు పర్సంటేజ్ కంటే కూడా మన డిస్టిక్ పర్సంటేజ్ ఎక్కువ ఉంది. స్టేట్ పర్సంటేజ్ వచ్చేసి సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఉంది, మన డిస్టిక్ది వచ్చేసి ఎయిటీ త్రీ పర్సెంట్ ఉంది. సో ఈ సెక్షన్ రేట్ అనేది కూడా బిలో ఫిఫ్టీ పర్సెంట్ తీసుకురావడానికి ఉద్దేశంతో మేము ప్రతి ప్రైవేట్ హాస్పిటల్ ఎక్కడైతే సెక్షన్లు అనేటివి ఎక్కువ అవుతున్నాయో ఆ హాస్పిటల్స్ అన్నీ కూడా విజిటింగ్ చే చేయడం అనేది జరుగు జరుగుతుంది. Deputy D M and H O Choutuppal and programme officer maternal health.